నాతో పాటు నా కేడర్ కూడా కూర్చుంటుంది అని చెప్పి మేము కూర్చుంటే అదే రోజు అల్లూరి సీతారామరాజు గారి జయంతి, ఆ రోజు మినిస్టర్ గారు వచ్చారు. కనీసం మా వైపు చూడలేదు, అక్కడ ఉన్న జనాల వైపు చూడలేదు. వచ్చారు, దండేశారు, వెళ్ళిపోయారు, అంతే. అలాంటి నాయకుడిని అయితే ఎన్నుకోవాలని ఎవరు అనుకోరు. కాబట్టి ఇన్ని కష్ట సుఖాలు తెలిసిన వ్యక్తి, ఇన్ని కేసులు వేసుకున్న వ్యక్తి, చదువుకున్న వ్యక్తి, ఓడిపోయి కూడా ఈరోజు జనాలు మనసులు దోచుకుని జనాల మధ్యలో ఉన్న వ్యక్తి సందీప్ గారు. కాబట్టి ఎట్టి పరిస్థితిలో బీజేపీ అధ్యక్షులు పురంధేశ్వరి కానీ, అలాగే టీడీపీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి కానీ, మా అధ్యక్షులు గారు మా దేవుడైనటువంటి పవన్ కళ్యాణ్ గారికి కానీ మేము విన్నవించుకున్నది ఏంటంటే, సాటి మహిళలుగా మాకు సందీప్ గారి నాయకత్వం నచ్చి మేము ఈ రోజు ఆయనతో తిరుగుతున్నాం కాబట్టి ఒక ఉమ్మడి అభ్యర్థిగా సందీప్ గారిని కేటాయించాలి, భీమిలి టికెట్ సందీప్ గారికి ఇవ్వాలి, అదే న్యాయమని మేము అనుకుంటున్నాం. మీడియా మిత్రుల ద్వారా మేము తెలియజేస్తున్నాం. మా అధినేత గారు మా విన్నపాన్ని మన్నించి కంపల్సరిగా భీమిలి సందీప్ గారికి ఇవ్వాలని అనుకుంటున్నాం. జై జనసేన, జై హింద్.
Okay, thank you.
Parimi Bhuvaneswari నా పేరు. మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి, మనోహర్ గారికి, అలాగే కూటమిలో ఉన్న నాయకులందరూ అధ్యక్షులకు కూడా నా విన్నపం ఏంటంటే, ఇప్పటి వరకు సందీప్ గారితో మేము ట్రావెల్ అవుతున్నామండి. మాకు సీట్ ఇచ్చినప్పటి నుంచిను యువకులు అటువంటి వ్యక్తికి ఇవ్వడం మాకు సంతోషమే. నిజంగా సందీప్ గారిని ఇస్తే మనస్ఫూర్తిగా మేము గెలిపించుకుంటామండి. అలా అని మేము వ్యతిరేకించట్లేదు కూటమిని. అంటే మా విన్నపం ఏంటంటే, ఎప్పుడైనా తల్లికి తండ్రికి కదా సమస్య ఉంటే చెప్తారు కదా, అలాగే ఈ యువకుడు ఇతని గురించి మాకు తెలుసు కాబట్టి ట్రావెల్ అవుతున్నాం కాబట్టి సమస్య అనేది భీమిలీలోని అంటే జూట్ మిల్ కేసు సమస్య ఏంటి అంతా భీమిలీ చుట్టూరే ఉంది కాబట్టి ఆంధ్రప్రదేశ్ గుండెకాయ లాంటి భీమిలీని మా జనసేన పార్టీ తరఫున ఇతను 5 ఇయర్స్ కంటిన్యూ నేను తనతో ట్రావెల్ అవుతున్నాము, సమస్యల మీద పోరాడుతున్నాం కాబట్టి కంపల్సరీ సీట్ ఇస్తే గెలిపించుకోవాలని, యువకుడు రావాలని, అతను తన టైంనంతా పార్టీకే జనసేన పార్టీకే కేటాయించారు. అలాంటి యువకులు రావాలని కోరుకున్నా మనస్ఫూర్తిగా సందీప్ గారికి సహకరిస్తాం. అలాగే కూటమికి ఇది ఒక మా అభ్యర్థన మాత్రమే, దాన్ని వ్యతిరేకించాలని లేదు. మా అధ్యక్షుడి మీద, మనోహర్ గారి మీద మాకు నమ్మకం ఉంది. దయచేసి ఇది ఒక మా విన్నపంగా తీసుకోండి. మా సందీప్ గారు రావాలని మనస్ఫూర్తిగా ఒక తల్లిగా, ఒక చెల్లిగా, ఒక అక్కగా నేను కోరుకుంటున్నాను.
సందీప్ గారికి అన్న మాది ఇలా ఉందన్న, కాలువలు లేవన్నా, లేదా ఒక డ్రైనేజీలు లేవన్నా, అలాగే ఏంటంటే మందు కొట్లు తీసుకొచ్చి వీధుల్లో పెట్టారు ఇంటి పక్కన అని చెప్పడం జరుగుతుంది. అలాంటి సమస్యలన్నీ కూడా భీమిలి నియోజకవర్గంలో ఈరోజు సందీప్ గారి దృష్టిలో ఉన్నాయి. సందీప్ గారికి మాత్రమే తెలుసు. ప్లస్ వచ్చి సందీప్ గారు భీమిలిలో రాఖీ పండగ రోజు కూర్చొని మధురవాడ జీవీఎంసీ దగ్గర కూర్చొని రాఖీలు కట్టించుకుంటాను అని చెప్పి కూర్చున్నారండి. కూర్చున్న వ్యక్తిని కారణాలు చెప్పమన్నాం. కారణాలు చెప్పమంటే మాకు తెలియట్లేదు, ఇక్కడ స్థానిక మినిస్టర్ ఒప్పుకోవట్లేదు, ఇక్కడ ఉన్న స్థానిక బలగాలు ఊరుకోవట్లేదు, కాబట్టి ఇక్కడ నుంచి మీరు లేచి వెళ్ళిపోవాలి అన్నారు. సందీప్ గారు, నేనేమి ఇక్కడ తప్పు చెయ్యట్లేదు కదా, నేను ఆడపిల్లలతో రాఖీ కట్టించుకుంటున్నాను కాబట్టి దానికి కొంతసేపు పర్మిషన్ ఇవ్వండి అంటే సరే ఒక 10 నిమిషాలు 5 నిమిషాలు అన్నారు. 10 నిమిషాలు 5 నిమిషాల తర్వాత తీసుకొచ్చి దారుణం, అత్యధిక దారుణంగా సందీప్ గారిని తీసుకొచ్చి వ్యాన్ ఎక్కించి మరి లాక్కెళ్ళిపోయారండి. అంటే ఆయన చేసింది అక్కడ ఏం తప్పులేదు, రాఖీ కట్టించుకోవడం ఆయన తప్పు. అలాగే మన ఏంటది
డ్రై ఫిష్ యూనిటే కానీ అది మల్టీపర్పస్ డ్రై ఫిష్ యూనిట్ కాబట్టి ఒక పైలట్ ప్రాజెక్టుగా పోర్టు వారు కూడా ముందుకు వచ్చారు.
సూరిబాబు అండి. నేను ట్రైబల్ ఏరియా నుంచి వచ్చాను. ప్రస్తుతం
చెక్ కూడా కనిపించింది కదా, 50,000. ఈరోజు కలవటానికి ముఖ్య కారణం అయితే మాత్రం మా బాబు క్లాస్మేటు సూరిబాబు గారు గీతం కాలేజీలో ఈసీలో చదివిన వ్యక్తి. అయిపోయిన తర్వాత వారి గ్రామానికి ఏదో చేయాలనే తపంతో ముందు ఎన్జిఓలో చేరి అక్కడ అన్నిటికంటే ముఖ్యంగా కావాల్సింది ఎడ్యుకేషన్ అనే విషయం తెలుసుకున్న తర్వాత తను ఎడ్యుకేషన్ ట్రైనింగ్ అయిపోయి డిఎడ్ ట్రైనింగ్ చేసి అఫీషియల్గా గవర్నమెంట్ ఉద్యోగం చేస్తూ వారి గ్రామాన్ని మోటివేట్ చేసి మొదట థ్యాచ్డ్ హౌస్ ఉన్న ఒక స్కూల్ని ఒక ఉండి లేకుండా పూరిపాక లాంటిది, దానికి కూడా స్కూల్ పిల్లలు 5గురు 6గురు వచ్చేవారంట. ఆ వచ్చిన వాళ్ళకు కూడా టీచరు దూరం నుంచి వెళ్ళటం కాబట్టి ఆ టీచర్ అవసరమైనప్పుడు వాళ్ళకి వీలుగా ఉన్నప్పుడు వెళ్ళేది, లేకపోతే లేదు. అలాంటి స్కూల్లో, అలాంటి గ్రామంలో వాళ్ళందరినీ, వాళ్ళ గ్రామస్తుల్ని మోటివేట్ చేసి వాళ్ళందరితో ఒక పెద్ద పాక వేయించి ఆ పాకలో ఇతను టీచర్గా జాయిన్ అయ్యి, గవర్నమెంట్ టీచర్ ఇప్పుడు టీచర్గా జాయిన్ అయ్యి మొదట 5గురు 6గురు 10 మంది కూడా లేని స్కూల్ని ఇప్పుడు ప్రస్తుతం 36 మందిని చేశారు.
2009లో గవర్నమెంట్ తరఫు నుంచి కూడా బిల్డింగ్ శాంక్షన్ అయితే ఆ బిల్డింగ్ కూడా కట్టుకోలేని పరిస్థితి. ఎందుకంటే రోడ్లే లేవు అసలు. ఇప్పుడు మొన్న వీడియో తీసినప్పుడు కూడా వాళ్ళు కొంత కాలినడకన, కొంత ఏమో బైక్ మీద అలా వెళ్ళటం జరుగుతుంది. అలాంటి ప్రదేశంలో ఫండ్స్ కూడా తిరిగి వెళ్ళినాయి, కానీ వాళ్ళకి బిల్డింగ్ అయితే రాల. ప్రస్తుతం ఉన్నది ఇప్పుడు గవర్నమెంట్ కొంత సహకరించి ఏదో రేకుల షెడ్ లాంటిది ఒక రూమ్ వేసినట్టున్నారు. ఇప్పుడు ఈయనతో పాటు ఇంకో టీచర్ని కూడా అపాయింట్ చేశారు. అంటే ఇప్పుడు ప్రస్తుతం ఇద్దరు టీచర్లు అన్నమాట. వారికి తఫతఫాలుగా బెంచెస్ ఇస్తారంట. ఆ బెంచెస్ సరిపోవటం లేదని అనుకోకుండా మరి తనకెందుకు ఉద్దేశం కలిగిందో తెలియదు కానీ వీళ్ళ గీతం గ్రూప్లో పెట్టడం జరిగింది. అది అమెరికాలో ఉన్న వీళ్ళ ఫ్రెండ్సు, క్లాస్మేట్స్ వీళ్ళందరూ కలిసి చూసినప్పుడు వాళ్ళు అడిగారు, ఏం కావాలి ఏం కావాలని. తను చెప్పలేదు కానీ కొంతమంది పిల్లలు నేల మీద కూర్చున్నారని మా బాబు అబ్జర్వ్ చేసి, అదేంటి ఎందుకు నేల మీద కూర్చున్నారు అని అడిగాడని. అడిగితే బెంచెస్ సఫిషియెంట్గా లేవు, అప్పుడు విడతలు విడతలుగా ఇస్తారు, ఇప్పుడు ఇచ్చిన 5 6 ఉన్నాయి, అవి చాలటం లేదని చెప్తే సరే నేను మాట్లాడి చెప్తానని తను నాకు ఫోన్ చేయటం జరిగింది. యాదృచ్ఛికంగా నిన్న నాకు బసవరాజు సర్వేశ్వరరావు గారు, వెంకట భావరాజు వారు మేము ఉమెన్ ఆస్పెక్ట్లో బాగా చేస్తున్నామనే ఉద్దేశంతో ఒక అవార్డు వీరి ఆధ్వర్యంలోనే నాకు ఇవ్వటం జరిగింది. అది క్యాష్ ప్లస్ సర్టిఫికేట్ కూడా ఇచ్చారు. Award of excellence in women development అనేది. సరే, దానికి క్యాష్ అవార్డుతో పాటు వచ్చిన 50,000తో పాటు మిగిలినది ఎంతైతే కావాలో అంతా చైతన్య స్రవంతి తరపు నుంచి కలిపి వారి స్కూల్ని డెవలప్ చేయటానికి బెంచీలు అయితే బెంచీలు, ఇంకేదైనా కావాలన్నా కూడా అది గవర్నమెంట్ స్కూల్ అయినప్పటికి కూడా వీళ్ళ తపన చూసిన తర్వాత మేము కూడా ఇతోధికంగా సహాయం చేయాలనే ఉద్దేశంతో ముందు అసలు నాకైతే నేను సగమే ఇస్తానులే అని కూడా ఫోన్ చేసి చెప్పాను. కానీ మా
ఒక నిమిషం. Okay, ready.
Aam Aadmi party అధినేత ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ని అరెస్ట్ చేసినందుకు నిరసనగా తెలుగుసేన పార్టీ తరపున ఆ పార్టీ అధ్యక్షుడిగా సత్యారెడ్డి అయిన నేను ఆ అరెస్టును తీవ్రంగా ఖండిస్తూ విశాఖపట్నంలోని అంబేద్కర్ గారి విగ్రహానికి విజ్ఞాపన పత్రం సమర్పించి ప్రజాస్వామ్యాన్ని రక్షించవలసిందిగా అరవింద్ కేజ్రీవాల్ని వెంటనే విడుదల చేయవలసిందిగా కోరుచూ ప్రజాస్వామ్య పరిరక్షణకై తెలుగుసేన పార్టీ రాష్ట్ర వ్యాప్త ఉద్యమం చేస్తుందని, ఇండియా కూటమి సివిక్స్ కమిటీ కూడా దీనికోసం పోరాటంకి ముందుకు రావాలని పిలుపునిస్తూ ఈ నెల చివరిలో రాష్ట్ర వ్యాప్త ఉద్యమానికి ఏర్పాట్లు చేస్తున్నామని తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి తెలుగుసేన పార్టీ మహిళా తల్లులకు, కార్యకర్తలకు ధన్యవాదాలు తెలియజేస్తూ మీడియా మిత్రులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై తెలుగుసేన.
నాకు కేటాయించడమే న్యాయం, ధర్మం. 2019 ఎన్నికల తర్వాత పవన్ కళ్యాణ్ గారిని కానీ జనసేన పార్టీని కానీ కష్టకాలంలో ఉండకుండా చాలామంది వదిలేసి వెళ్ళిపోయారు. కానీ మేము మాత్రం పవన్ కళ్యాణ్ గారి మీద, జనసేన పార్టీ మీద ఉండేటువంటి సంపూర్ణ నమ్మకం, విశ్వాసంతో ప్రతికూల పరిస్థితుల్లో పనిచేశాం, ఇబ్బందుల్ని ఎదుర్కొన్నాం. ఆర్థికంగా చాలా పెద్ద ఎత్తున మేమందరం కూడా మా శక్తి వంచన లేకుండా పార్టీ అభివృద్ధి కోసం మేము కూడా మా స్థాయికి మించి నాతో పాటు చాలామంది నాయకులు ఖర్చు చేశారు. పార్టీ పునాదులు వేయడానికి, పార్టీని రాజధాని ప్రాంతంలో నిర్మాణం చేయడానికి, పార్టీ జెండాని రాజధాని ప్రాంతంలో రెపరెపలాడించడానికి నాతో పాటు చాలామంది కష్టపడ్డారు. మేము కూడా పవన్ కళ్యాణ్ గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, కూటమిలో పశ్చిమ నియోజకవర్గ సీటుని పోతిన మహేష్కి ఇస్తే కష్టానికి విధేయతకి గుర్తింపించినట్టు, స్థానిక వ్యక్తికి గుర్తింపించినట్టు. నేను అందరి వాడిని అని చెప్తాను. మీరు చూసుకోవచ్చు, హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్స్, జైన్స్, వ్యాపారస్తులు, అన్ని వర్గాల ప్రజలతో 5 సంవత్సరాలుగా మమేకమయ్యాం. పశ్చిమ నియోజకవర్గంలో అణు అణువుని, అడుగు అడుగుని మేము వెళ్ళి అందరినీ కలిశాం. మరి మేము లక్షల మంది ప్రజల్ని ఇంటింటికి వెళ్ళి కలిశాం. వాళ్ళ కష్టాలు, ఇబ్బందులు తెలుసుకున్నాం. కొండ ప్రాంతాల్లో విస్తృతంగా పర్యటన చేశాం. పశ్చిమ నియోజకవర్గంలో 11 వార్డులు కొండ ప్రాంతంలో ఉన్నాయి. మరి సగం వార్డులు అంటే 1,25,000 ఓట్లు కొండ ప్రాంతంలోనే ఉన్నాయి. అయినా మేము మా కేడర్ ఎక్కడా కూడా విశ్రమించకుండా కొండ ప్రాంతాల అభివృద్ధి కోసం కూడా కొండ ప్రాంతాల్లో ప్రత్యేక పర్యటన చేశాం. ఆ ప్రాంతాల అభివృద్ధి కోసం ప్రత్యేక ప్రణాళిక రూపొందించాం. ఒక బోర్డు ఏర్పాటు చేయాలని కూడా మేము డిమాండ్ చేశాం. కొండ ప్రాంతాల అభివృద్ధి కోసం ఒక బోర్డు ఏర్పాటు చేయాలి, 1000 కోట్ల రూపాయల నిధులు మంజూరు చేయాలని ఇట్లాంటి డిమాండ్స్ కూడా బయటికి తీసుకొచ్చాం. పశ్చిమ నియోజకవర్గ ప్రజలు పశ్చిమంలోనే సొంత ఇంటికల సాకారం అవ్వాలనేటువంటి డిమాండ్ని బయటికి తీసుకొచ్చాం. అందుకు సంబంధించిన స్థలాల్ని అన్వేషించాం. 30,000 ఇల్లు కట్టడానికి కూడా ఇక్కడ ప్రొవిజన్ ఉంది, స్థలాలు ఉన్నాయని కూడా మేము ప్రజలకు తెలియజేశాం. నియోజకవర్గం గురించి అణు అణువు మాకు తెలుసు, ప్రజలతో మమేకం అయిపోయి ఉన్నాం. ఈ రోజున అనేక మంది చాలామంది మాట్లాడుతున్నారు, పశ్చిమ నియోజకవర్గ సీటు జనసేన పార్టీ తరఫున పోతిన మహేష్కి ఇవ్వడమే న్యాయం, ధర్మం అని పవన్ కళ్యాణ్ గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మళ్ళీ చెప్తా ఉన్నా, ఈ సీటు కష్టానికి విధేయతకి ఇచ్చేటువంటి గుర్తింపు అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. రాజధాని ప్రాంతంలో జనసేన పార్టీ ఉనికి, జనసేన పార్టీ జెండా రెపరెపలాడాలంటే
మీరే చూస్తారు, రాబోయేటటువంటి కొద్ది రోజుల్లో మేనిఫెస్టో అన్నటువంటిది రిలీజ్ అవుతుంది. మేనిఫెస్టోలో గతం కన్నా ఇంకా మెరుగైనటువంటి సేవలు అందించేదానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందుకొస్తుంది. ఈ యొక్క ఫలితాలన్నీ గత 5 సంవత్సరాల మన శ్రమ బట్టి ఆకర్షితులై ఈరోజు పార్టీలో చేరుతున్నటువంటి వీళ్ళందరి యొక్క ప్రభావం రాబోయేటటువంటి 2024 ఎన్నికల్లో తప్పకుండా మే 13న మనం ఆ ఫలితాలని సాధించుకుంటాం. ఆ తర్వాత జూన్ 3వ తారీఖున ఆ ఫలితాలు వెల్లడైన తర్వాత మీ అందరికీ కూడా తెలుస్తుంది. ఈ యొక్క చేరికలు అన్నటువంటివి ఇక ముందు కాలంలో కూడా ఇలాగే కంటిన్యూ అవుతాయని మీ అందరికీ తెలియజేసుకుంటూ సెలవు. రాజేష్ గారి ఆధ్వర్యంలో కనపర్తిపాడు నుంచి క్రిస్టియన్ సోదర సోదరీమణులందరూ 100 కుటుంబాలకు చెందినటువంటి వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. వారికి వివిధ రకాలైనటువంటి పథకాల కింద, అంటే నేను ముందుగా ఒక్క మాట చెప్తాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో కులాలకి మతాలకి అతీతంగా శాచురేషన్ మోడ్లో ప్రతి ఒక్కరికి రాష్ట్రంలో పేద బడుగు బలహీన వర్గాలందరికీ కూడా ఏ కులానికి చెందినా ఏ మతానికి చెందినా ప్రతి ఒక్కరి సంతోషం, ప్రతి ఒక్కరి సంక్షేమమే లక్ష్యంగా 5 సంవత్సరాల కాలం పరిపాలించిన నేపథ్యంలో క్రిస్టియన్ సోదరులు కానీ, ముస్లిం సోదరులు కానీ, హిందువుల్లో ఉన్నటువంటి పేదలు, బడుగు బలహీన వర్గాలు కానీ, ఈవెన్ అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి పేదలు కానీ ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు ఆకర్షితులయ్యారనంటే అది అందించినటువంటి సుపరిపాలన, ఆ ప్రజా సంక్షేమ పాలన, సంక్షేమ రాష్ట్రం మే దానికి కారణం. సో ఉదాహరణకి చెప్పుకుంటే ఈ యొక్క పాలనలో ఇప్పుడు మనం క్రిస్టియన్ సోదరుల గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి.
రాజేష్ గారి ఆధ్వర్యంలో కనపర్తిపాడు నుంచి క్రిస్టియన్ సోదర సోదరీమణులందరూ 100 కుటుంబాలకు చెందినటువంటి వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. వారికి వివిధ రకాలైనటువంటి పథకాల కింద, అంటే నేను ముందుగా ఒక్క మాట చెప్తాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో
భూమిని అమ్ముకుంటే ఏదో డబ్బులు వస్తాయి, అప్పంతా తీర్చచ్చు అనుకున్నాడు. వెళ్ళి భూమి అమ్మేదానికి ప్రయత్నిస్తే వైకాపా నాయకుడు ఎమ్మెల్యే, వైకాపా ఎమ్మెల్యే అతను బినామీ పేర్ల మీద ట్రాన్స్ఫర్ చేసుకున్నాడు. 6 నెలలు కష్టపడ్డాడు, పాపం భూమి వస్తుంది రాలా, ట్రైన్ ముందల దూకి చనిపోయాడు తల్లి. అది తెలుసుకున్న ఇంట్లో అందరూ ఆత్మహత్య చేసుకున్నారు. ఇంకెన్ని ఆత్మహత్యలు జరగాలి తల్లి? మనందరం మేలుకోవాలా. దళితుల్ని కూడా వదిలిపెట్టలేదు ఈయన. వాళ్ళ సొంత పార్టీకి చెందిన ఎమ్మెల్సీ అనంతబాబు గారు అతని దళిత డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని అతి కిరాతకం కొట్టి చంపేసి శవాన్ని డోర్ డెలివరీ చేశారు. అతనికి జగన్ ఇచ్చిన కానుక ఏంటో తెలుసా? ఎమ్మెల్సీ పదవి. అదే అనంతబాబుని ఇలాంటి సభ జరిగితే జగన్మోహన్ రెడ్డి గారు పక్కనే కూర్చోబెట్టించుకుంటాడు. రివ్యూ మీటింగ్ జరిగితే ముఖ్యమంత్రి గారి ఇంట్లో కూర్చుని, ముఖ్యమంత్రి గారి ఆఫీస్లో కూర్చుని రివ్యూలు చేస్తున్నారు అనంతబాబు. ఇంకా ఎంతమంది చనిపోవాలమ్మా? చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఏనాడైనా ఒక దాడి జరిగిందా? ఒక మైనార్టీ సోదరు పైన దాడి జరిగిందా? ఒక దళితుడి పైన దాడి జరిగిందా? ఒక బీసీ సోదరు పైన దాడి జరిగిందా? లేనే లేదు. బాబు గారి లక్ష్యం ఒకటే, కులం మతం ప్రాంతం తెలీదు, తెలుగు వాళ్ళు ఎక్కడున్నా హాయిగా ఉండాలి, అభివృద్ధి చెందాలి, అన్ని రంగాల నంబర్ 1 ఉండాలి. అందుకే ఆనాడు మనకి ఎలాంటి లోటు లేకుండా పరిపాలించారు తల్లి. దయచేసి ఇది మనందరం గుర్తు పెట్టుకోవాలని ఈ సభాముఖంగా కోరుతున్నా. ఎందుకంటే మళ్ళీ వస్తారు తల్లి పేటీఎం బ్యాచ్, మళ్ళీ వస్తారు తల్లి కరకట్ట కమలాసన్, మళ్ళీ మాయ మాటలు చెప్పేదానికి వస్తారు తల్లి. పాపం ఇప్పుడు ఆయన తెలుసు ఎటుకో ఓడిపోతున్నాడని, అందుకే రంగంలోకి ఒక చెల్లమ్మని దింపాడు. ఆ చెల్లమ్మని ముందర పెట్టి వెనకాల నుంచి నాటకాలు ఆడుతున్నాడు తల్లి. దయచేసి ఆ మాయ మాటలు నమ్మద్దని ఈ సభాముఖం మిమ్మల్ని కోరుతున్నా. డోర్ టు డోర్ వస్తే ఎన్ని అడగండి తల్లి, ఎందుకు పెంచారు మీరు కరెంటు ఛార్జ్, ఎందుకు మీరు దళితుల్ని చంపారు, బీసీల్ని చంపారు, ముస్లింని చంపారని అడగమని సభాముఖంగా కోరుకుంటూ, ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ప్రత్యేకంగా మన గ్రామానికి వచ్చేగల డ్రైనేజ్ సమస్య తీవ్రంగా ఉంది. మన ఇంటి మురికి నీళ్ళు వేరే ఇంటి ముందర ఆగుతుంది. పొద్దున్న లేచి వాళ్ళకి మనకి గొడవ, అవునా కదా తల్లి? మగవాళ్ళందరూ బయటికి వెళ్ళిపోతారు, మీరే పాప గొడవలకు దిగాల్సి వస్తుంది.
మూడో గడప దగ్గర ఆగుతుంది, మళ్ళీ అక్కడ ఒక గొడవ. అందుకేమ్మా దీనికి శాశ్వతమైన పరిష్కారం భూగర్భ డ్రైనేజ్. నిమ్మకూరు అంటే అన్న ఎన్టీఆర్ గారి సొంత ఊరు, స్వగ్రామం నిమ్మకూరులో నేను మంత్రిగా ఉన్నప్పుడు భూగర్భ డ్రైనేజ్ చేశారు తల్లి. ఆ భూగర్భ డ్రైనేజ్ చేస్తే ఈరోజు ఒక్క దోమ లేదు తల్లి ఊర్లో, చాలా అద్భుతంగా ఉంది తల్లి. సో మళ్ళీ భూగర్భ డ్రైనేజ్ మన దుగ్గిరాల.